sangareddy జిల్లా కంది మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ pravinya గురువారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భముగా కలెక్టర్ మాట్లాడుతూ, బడి వయసు గల పిల్లలు ఎవరు బడి బయట ఉండకూడదని, బడి వయసు పిల్లలు, మధ్యలో బడి మానివేసిన పిల్లలను గుర్తించి పాఠశాలలో చేర్పించాలని సంబంధిత అధికారులకు సూచించారు. విద్యార్థుల పఠన సామర్థ్యం పెంపొందించాలని ఆదేశించారు. పాఠశాలలోని తరగతి గదులను పరిశీలించారు. డిజిటల్ బోధనలతో పాటు ఆహార నాణ్యతను పరిశీలించారు.
అది మీకు you want half. So ninety is ఇక్కడ వరకు. This is ninety. ఇక్కడికి తీసుకుంటే వన్ ఎయిటీ. ఇంకొక half plus ninety, two seventy. ఇంకొక ninety three sixty. Three sixty. So the entire circle is three sixty. Circle is always three sixty కదా. So now if you are reducing ten, fifty percent, then you have to increase twenty percent somewhere. సర్కిల్లో always three sixty ఉంటుంది కదా. Twenty four hours. So twenty four అవర్స్లో వన్ ట్వంటీ డిగ్రీస్ అంటే ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు? ఎనీబడి? సో ఇవి ఏమి ఏమొస్తున్నాయి ఇవి? Like what are the lessons? Daily
Eighth, ninth, tenth వస్తుంది.
వర్క్ షీట్ ఉందా అందరికీ? నోట్బుక్స్ వచ్చాయా? ఇది డైలీ వాడుతున్నారా మీరు? ఇది అక్షయ పాత్ర. అండ్ ఎగ్ ఉందా ఈరోజు మెనూలో? కాదు కాదు, మనం లోకల్ ప్రొక్యూర్ చేస్తున్నాం. అక్షయ పాత్ర వాళ్ళు ఇవ్వరు, ఏజెన్సీ సపరేట్గా వస్తుంది కదా.
ఏజెన్సీకి ఇచ్చినాము.